హాయ్ అండి, మా తోటలోని పనస చెట్టు కాసింది. పనసకాయలు అయితే కాసినాయన్నమాట. పనస చెట్టు ఎక్కి పనసకాయలు అయితే దింపుదామని, అంటే ఫస్ట్ టైం అన్నమాట. ఫస్ట్ టైం అంటే పనస చెట్టు ఇంతకుముందు కాస్తుంది, ఇప్పుడైతే పనసకాయలు ఇప్పుడే ఫస్ట్ అయితే వచ్చినాయి అన్నమాట. పనసకాయలు అయితే అయినాయి. ఇప్పుడైతే ఆ పనసకాయలను కోసి ఆ పనస చెట్టు పనసకాయల తొనలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే మనం చెట్టు తోటలోకి అయితే వెళ్దాం రండి. అన్నీ అరటి తోటలు అండి ఇవి.
మాకైతే ఇక్కడ అరటి తోటలు అయితే ఎక్కువ ఉంటాయండి. మాకు ఎక్కువ మాకు వరి పండుతుంది, రైస్ వరి అయితే పండుతుంది. తర్వాత కొబ్బరి తోట మెయిన్ ఆదాయం. కొబ్బరి తోటల్లో అరటి తోటలు అయితే అంతర పంటగా వేస్తాం. ఇవన్నీ కూడా అరటి తోటలు అండి, కొబ్బరి తోటలు అరటి తోటలు అన్నమాట. ఇప్పుడైతే పనసకాయలు అయితే చూద్దాం. మా ఆ చెట్టు చూసారా, చెట్టు కనబడుతుంది కదా, అదే పనస చెట్టు. దాన్నే కాయలు కాసింది. ఎప్పుడు ఒక 5 కాయలు అలా కాసి, ఒక 5-6 పెద్ద కాయ పెద్ద తొనలుండి బాగానే. ఇప్పుడైతే చిన్న కాయలు ఎక్కువ కాసింది అన్నమాట. బాగా చెట్టు అంతా కాయలు ఎక్కువ కాసింది.
ఇవండి మా తోటలో పనసకాయలు. ఇవండి మా తోటలో పనసకాయలు. పనసకాయలు అయితే కాసినాయి. ఇప్పుడు కాకపోతే తొనలు అయితే పెద్ద పెద్ద తొనలు అయితే ఉంటాయి బాగానే. ఇదివరకు అయితే తక్కువ కాసి తొనలు పెద్దగా ఉండి, ఇప్పుడైతే కొంచెం ఎక్కువ కాసినాయి. తొనలు ఎలాగ ఉంటాయి అనేది తెలీదు, కాయ కోసిన తర్వాత చూపిస్తాను. మందులు అవి ఏమి వేసినాయి కాదు, మామూలుగా కాసినాయి అన్నమాట. పనసకాయలు అయితే చూపిస్తాను చూడండి. మొత్తం ఎన్ని కాయలు కాసింది అనేది కూడా చూపిస్తాను చూడండి. పనసకాయలు ఆర్గానిక్ పనసకాయలు అన్నమాట. అంటే ఏ మందు కొట్టలేనిమండి పనసకాయలు ఇవి. మన చెట్టుని కాసిన అనమాట. ఓన్లీ తోటకి నీరు మాత్రమే పెడతాం. మంచి అన్నమాట, స్వీట్గా ఉంటాయి పనసకాయలు మా తోటలో ఇవి. ఈ పనసకాయలు అయితే చూపిస్తున్నాను, మొత్తం అన్నీ చూడండి.
చూసారా పనసకాయలు ఎన్ని ఉన్నాయో. ఈ చట్నీ ఎక్కువ కాసినాయి అన్నమాట. ఇదివరకు అయితే ఒక 5 కాయలు ఎండు కాసి, అప్పుడు చాలా పెద్ద కాయలు కాసి చూడండి, చాలా పైకి ఉన్నాయి చూసారా. అప్పుడు ఆ పెద్ద కాయలు అయితే కాసి, అప్పుడైతే తొనలు అయితే పెద్దగా ఉండే, ఇప్పుడైతే ఎక్కువ కాయలు కాసినాయి.
చూసారా పనసకాయలు? చెట్టు చివరికంటా కూడా ఉంటాయన్నమాట. చివరికంట ఈ చెట్టు చివరికంట కూడా ఉంటాయన్నమాట. చివరికంట ఉంటే మనం అయితే కొయ్యలేం. ఇది ఆ పైన అయితే రాలిపోతూ ఉంటాయి, అంత పైకి అయితే ఎక్కలేమన్నమాట. అంత పైన కూడా ఉంటాయి, అంత పైకి అయితే ఎక్కలేము మనం. అంత పైకి ఉంటాయన్నమాట, పైకి ఉంటాయి. పైన అయితే మనం కొయ్యలేము, చాలా పైన ఉంటాయి, అవి అయితే రాలిపోతూ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం అంత పైకి అయితే ఇప్పుడు కోసేది కూడా పైనే ఉంది, అదైతే కొయ్యాలి ఇప్పుడు.
రూలుగా అయితే దాన్ని తోడ వేసి తోడ కట్టి దింపాలి పనసకాయ. మనం అంత పైకి ఏమి ఎక్కలేము, తోడైతే కట్టి దింపలేము. దానికి తోడ కట్టి అయితే దింపాలి. దీంతో కోసి కొడవ పనసకాయకి తోడు కట్టి దింపాలి. అప్పుడైతే పనసకాయ దెబ్బ తగలకుండా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే మనం అంత పైకి ఎక్కలేము కాబట్టి గెడ కట్టి పైనుంచి అయితే కోతాను, అది కింద పడిపోతుంది అన్నమాట.
ఇప్పుడైతే నేను ఎక్కడానికి ఇప్పుడు నా పాటలు ఇది కట్టేసాను అనుకోండి. కట్టేసిన తర్వాత గడ కట్టిన తర్వాత ఇప్పుడైతే చెట్టు అయితే ఎక్కాలి. ఇప్పుడు చెట్టు ఎక్కడం అంటే ఇప్పుడు పైకి ఎక్కొచ్చు. ఇప్పుడైతే పనస చెట్టు మీద అయితే ఎక్కాలి, ట్రై చేస్తాను, చూద్దాం. ఇప్పుడు ఎక్కడానికి అయితే లేదు, వీలు లేదు పనస చెట్టు ఇక్కడ పైకి పనస చెట్టు మీద అయితే ఎక్కడానికి అయితే వీలు లేదు. ట్రై చేద్దాం, వీలుందేమో చూద్దాం. అది పైకి ఉంది, పైన అయితే ఎండు కొమ్మ ఒకటి ఉంది, దాన్ని పట్టుకుంటే అదైతే ఇరిగిపోద్ది. ఇరిగిపోద్దని ఇలాగైతే ట్రై చేస్తున్నాను. ఇంకైతే ఇక్కడ నుంచి ఎక్కనకలేదని కొబ్బరి చెట్టు మీద అయితే ఎక్కుతున్నాను. ఇది కొబ్బరి చెట్టు మీద అయితే ట్రై చేస్తున్నాను. జారిపోతుంది, కొబ్బరి చెట్టు నుంచి ఎక్కుతుంటే జారిపోతుంది. కాళ్ళకైతే బంధం ఉండాలి, బంధం ఉంటే అప్పుడైతే ఈజీగా ఎక్కొచ్చు. కానీ పైకి జారిపోతుంది, ఇంకా అక్కడ నుంచి అయితే ఎక్కలేకపోతున్నాం. దాన్ని బంధం ఇప్పుడు కొబ్బరి చెట్టు అయితే బంధం వేసుకుని అయితే ఎక్కాలి, ఎక్కలేకపోతున్నాం ఇక్కడ నుంచి, ఇంకా జారిపోతుంది కాళ్ళు. ఓకే, ఇప్పుడైతే బంధం వేసుకున్నాను, కాళ్ళకి బంధం వేసుకుని ఇప్పుడు పైకి అయితే ఎక్కుతున్నాను. ఇప్పుడు ఈ చెట్టు మీద నుంచి ఇప్పుడు ఒక పనస చెట్టు మీదకి అయితే వెళ్ళాలి. పనస చెట్టు మీదకి వెళ్ళి ఇక్కడైతే భయం వేస్తుంది పైన. పనస చెట్టు మీదకి వెళ్ళి నాకైతే పైనుంచి చూస్తే కొలు తిరిగిపోతాయి, అందుకోటి నేను పైకి ఎక్కను గుమ్ముని. ఇప్పుడైతే దీని మించి పైకి అయితే పనస చెట్టు మీదకి వెళ్ళి ఇక్కడ అన్ని చీమలు ఉన్నాయన్నమాట. అవి అయితే తెక్కుడేస్తున్నాయి. పనసకాయ కోస్తున్నాను, పడ్డది కదా కింద పనసకాయ. ఇప్పుడు దిగటం నా బాధ. ఇప్పుడు పైన అయితే ఆ చెట్టు మీదకి వెళ్ళడానికి అయితే లేదు నాకు. ఇంకా ఈ పనస చెట్టు మీద దిగుతున్నాను. పనస చెట్టు మీద దిగుతుంటే కిందకైతే దిగలేకపోతున్నాను. అన్ని చీమలన్నమాట మొత్తం ఫుల్గాని చీమలు అయితే తెక్కుటేస్తున్నాయి. పనసకాయల మీద దిగుదామంటే కింద ఏమో ఆ పైన కాళ్ళు అయితే అవన్నీ ఇరిగిపోతాయన్నమాట. పనసకాయలకు ఊరి చెట్టులో కాసినాయి కదా.
ఇది పనసకాయ అండి ఇప్పుడు. ఇది పనసకాయ అండి ఇప్పుడు. ఇది
పనసకాయ అయ్యింది లేదు తెలియాలంటే ఈ పళ్ళు ఉన్నాయి కదండి, ఈ ముళ్ళు ఇది ఇడిపోవాలన్నమాట. ఇలాగా అంటే ఈ బాగా పలచగా ఉండాలన్నమాట, దగ్గర దగ్గరగా కాకుండా ఇలా దూరంగా ఉండాలి. అప్పుడు పనసకాయ అయితే తయారవునట్టు అన్నమాట. చూసారా, ఇది తయారైపోయింది పనసకాయ. ఇది ఒక దుక్కుని తయారైపోయింది పనసకాయ. ఇది ఈ పనసకాయ ఇక్కడ పుచ్చు పట్టింది కదా, ఇది పుచ్చు అయితే ఎంత ఉండదండి, జస్ట్ ఉంటుంది, ఎదరే ఉంటుంది, కొంచెమే ఉంటుంది పుచ్చు, లోపలికైతే బాగా ఉండదు అన్నమాట.
మనం ఇప్పుడైతే పనసకాయ అయితే కోసాం కదా, అది ముగ్గింది. 5 రోజులు పట్టింది అది ముగ్గడానికి, అది ముగ్గింది. ఇప్పుడు పనసపండు అయితే కోదాం చూడండి. అది ముగ్గేయడానికి కూడా ఏమి పనసపండు అయితే ఆర్గానిక్ అండి. అది మొత్తం పనసపండు ఈ కెమికల్స్ లేకుండా అయితే అది చెట్టుని పండింది, చెట్టుని తయారైంది. తయారైన తర్వాత కోసాం. కోసిన తర్వాత ఒక 5 రోజులు అయితే అది ముగ్గడానికి 5 రోజులు అయితే పట్టింది అనమాట. ఇప్పుడైతే పనసపండు అయితే నిన్నే కోసేయలేదు, కానీ అది నిన్న కోయలేదు అనమాట. నేను ఇప్పుడు శ్రీరామనవమి కదా, శ్రీరామనవమి కోదామని ఆపాను. ఇప్పుడైతే చూడండి, పనసపండు కోయడానికి మామూలుగా మనం కత్తితో కొడవలతో కోసేసాం అనుకోండి, దానికైతే గమ్ము కింద ఉంటది. కత్తిరికి అంటుకున్న, కొడవలకి అంటుకున్న వదలదు, మన చేతులకి అంటుకున్న వదలదు, బట్టలకి అంటుకుంటే అసలు వదలదు. దాన్ని ఏం చేయాలంటే కొబ్బరి నూనె అయినా మంచి నూనె అయినా వేసుకుని చేతులకు ఫుల్గా రాసుకుని ఆ కోసే కొడవలకు కానీ కత్తిరికి కానీ రాసి అప్పుడైతే మనం కొయ్యాలన్నమాట. ఇప్పుడైతే నేను ఆ విధానం అయితే చూపిస్తాను, పనసపండు ఎలా కొయ్యాలి ఏంటనేది, ఎలా రాసుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి.
అయితే ఇలాగా మనం కోసినప్పుడు కింద అయితే పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత కిందకైతే తగ్గిసింది అనమాట. కింద పడ్డది కదా, అదైతే పైన ఇలా మచ్చలు అయితే వచ్చేసినాయి. కింద పై నుంచి పడ్డది కదా బాగా హైట్ నుంచి, దానివల్ల మచ్చలు అయితే వచ్చినాయి. కానీ లోపలైతే బాగానే ఉంటుంది, చూపిస్తాను. దెబ్బ తగిలితే లోపల తెలుస్తుంది మనకు.
ఇప్పుడైతే మనం కొబ్బరి నూనె అయితే రాసుకోవాలండి. అయితే కొబ్బరి నూనె అయితే రాసుకోవాలి ఫుల్గా చేతులకి. చేతులకి అయితే కొబ్బరి నూనె అయితే ఫుల్గా రాసుకోవాలి. కొబ్బరి నూనె రాసుకుని, కొబ్బరి నూనె లేకపోతే మంచి నూనె అయినా రాసుకోవాలి. మాకు కొబ్బరి నూనె కోనసీమలో కొబ్బరి నూనె ఫుల్గా ఉంటుంది కదా, మాకు కొబ్బరి నూనె అయితే రాసుకుంటున్నాం. ఇప్పుడు కొడవలకు కూడా ఫుల్గా ఇది రాయాలి కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఫుల్గా రాసి ఉంటాను. ఇప్పుడైతే మనం పనసకాయనైతే ఇలాగనే కోసుకోవచ్చు, ఇలాగనే కోసుకోవచ్చు. నేనైతే సెంటర్ కోస్తున్నాను, పైన అయితే కొయ్యాలి ఇలాగా.
అందరూ కూడా Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ లేని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు మన ఛానల్. నాకైతే ఇందులో చెప్తుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ అయితే పెడతాను.
కనపడదు. ఇది పనసకాయ లోపలైతే బాగా ముగ్గిందండి, బాగా ముగ్గినాయి. బాగా అయితే ముగ్గినాయి పనసకాయ.
పనసపండు అయితే ఈ టైప్లో కోసుకోవాలండి. ఈ టైప్లో కోసుకోవడం వల్ల ఇది తొనలు తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా ఎడగొట్టాలి. ఇప్పుడు అది సెంటర్ కొయ్యాలి.
ఇప్పుడైతే మనం ఇదైతే ఇలా కట్ చేసుకోవాలి.
తొనలు అయితే ఇలా తీసుకోవాలండి. మొత్తం కట్ చేసుకుని మొత్తం పైదంతా కట్ చేసుకున్న తర్వాత తొనలు అయితే ఈ టైప్లో తీసుకోవాలి.
అయితే
మొత్తం అన్నీ కట్ చేసుకుని తొనలు చూసారా,
ఇవ్వండి పనసతొనలు మనం, ఇవ్వండి పనసతొనలు మనం.
పై పుచ్చి అన్నాను కదా, ఈ పుచ్చి అయితే చూడండి ఇలా సెంటర్ అయితే కోస్తున్నాను. సెంటర్ కోసి దీంట్లో అయితే తొనలు ఎక్కువ ఉంటాయన్నమాట. మనం ఇందాక పైకి కోసిన తక్కువ ఉంటాయి, దీంట్లో అయితే ఎక్కువ ఉంటాయి. బాగా తొనలు రౌండ్గా ఉంది కదా, ఇది సెంటర్ ఉంది కదా, ఇది ఆ దాన్ని కట్ చేయాలి మనం. లోపలికంట పెట్టి కట్ చేస్తే అదే పట్టుకుంటుంది గట్టిగా. సైడ్లో అయితే పట్టుకోదు, సెంటర్ అయితే మాత్రం పట్టుకుంటుంది. సెంటర్ దాన్నే కట్ చేయాలి ఫస్ట్. డైరెక్ట్గా కట్ చేస్తే అనుకో తొనలు అవి కట్ అయిపోతే బాగో, తొనలన్నీ సగం సగం కట్ అయిపోతాయి. ఇలా కట్ చేయడం వల్ల సెంటర్కి అది ఎడుతుంది అన్నమాట. ఎడుప్పుడైతే తొనలు ఇందులో బాగా తొనలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కిందది కదా రౌండ్గా ఉంది కదా, దానివల్ల తొనలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇదే మా ఇదివరకు అయితే 5 కాయలే కాసి, 5 కాయలు 6 కాయలు కాసి చాలా పెద్ద కాయలు కాసి తొనలు అయితే చాలా పెద్దగా ఉండేవి.
ఇలాగైతే కట్ చేయాలండి. ఇది ఇలాగా మనం కట్ చేసినట్టు ఇలాగైతే కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే మనం తొనలు తీసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇలాగైతే కట్ చేయాలి. అందాక మొత్తం ఇలాగైతే కట్ చేయాలి. ఈ తొన అయితే ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక అప్పుడు దీంట్లోంచి అయితే గింజ అయితే వస్తుంది. గింజ గింజ ఇది పనస గింజ, విత్తనం వస్తుంది మళ్ళీ కూడా ఇది. ఇప్పుడైతే పనస పండు ఇదే స్టార్టింగ్ మాట. మా తోటలో పనస పండు అయితే ఇదే స్టార్టింగ్, ఇదే తింటున్నాం అన్నమాట. ఇంకా ఉన్నాయి కాయలు, అవి ఇంకా పెద్ద పెద్ద తొనలు ఉంటాయి అన్నమాట మన దాంట్లోనే. మా తోటలో పనసకాయ చాలా పెద్ద తొనలు ఉంటాయి. ఇవైతే మరి ఎక్కువ కాయలు కాసింది కదా, అందుకని చిన్నగా అయిపోయినాయి తొనలు. అయితే చూడొచ్చు. పనసపండు చాలా బాగుంది, బాగా ముగ్గింది మాట. బాగా ముగ్గింది మళ్ళీ తీయగా అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకొంచెం పొదునుగానే కోసుకోవాలన్నమాట దీన్ని. ఇది బాగా మెత్తగా ముగ్గుని ఇంకా కూడా కొంచెం నిన్న కోసుకుని ఉంటే బాగుంది. నిన్న కోసుకుంటే ఇంకా పొదును ఉంటాయన్నమాట. కొబ్బరికాయ ముక్కలాగా కొరికినప్పుడు కల కట్ కట్టమని ఉంటుంది, బాగుంటుంది. నిన్న కోతే వెళ్తే మెత్తగా అయిపోయినాయి తీయగాని.
తొనలు ఓవర్ కంటే కట్ చేసామనుకో, అప్పుడు ఇది వైట్ ఉంది కదా, ఇది ఊడిపోద్ది. ఇది ఊడిపోతే తొనలు అయితే ఈజీగా వస్తాయి.
పనస తొనలో ఇది మా తోటలో అన్నమాట. ఇంకా చాలా పెద్దగా ఉండి మన తొనలో. ఇప్పుడైతే చిన్నగా అయిపోయినాయి, అంటే ఎక్కువ కాయలు కాసింది ఈసారి, అందువల్ల చిన్నగా అయితే అయిపోయినాయి. చూడండి పనస తొనలో ఇలా అయితే కోసుకోవాలి. మనం చేతులకు నూనె రాసుకున్నాం కదా, ఎక్కడ కూడా అది పాలు అయితే అంటుకోలేదు అనమాట. పనస పాలు అవి అంటుకుంటే వదలవు, చాలా గట్టిగా జిగురుగా అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే అవి బాగా ఉంటాయి. ఆయిల్ రాసుకుంటే అవి అంటుకోవు. ఇది చూడండి చాలా బాగున్నాయి కదా తొనలో అన్నమాట, చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇది
మామూలుగా ఇలా ఎందుకు ఉన్నాయి అంటున్నారా, ఇలా ఎందుకు ఉన్నాయి అనుకుంటున్నారా? ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను కదా, అందువల్ల అయితే ఎవరు ముట్టుకోలేదు, లేకపోతే ఇప్పటికే ఇవన్నీ అయిపోయినాయి. తీస్తామంటే తినేద్దరు. ఇప్పుడైతే వీడియో కోసం అయితే ఎవరిని ముట్టుకోకుండా ఆపాను.
డ్యామేజ్ అయితే చూద్దాం. ఇందాక పైనుంచి పడిపోయింది కదా, పైనుంచి పడిపోయిన తర్వాత డ్యామేజ్ అయింది కదా. ఇప్పుడైతే డ్యామేజ్ అయితే కోసాను. మనకి డ్యామేజ్ తర్వాత డ్యామేజ్ అయింది కదా, ఇప్పుడు
డ్యామేజ్ అయితే చూపిస్తున్నాను. ఈ డ్యామేజ్ పైనుంచి పడిపోయింది కదా, దానివల్ల డ్యామేజ్ ఎంతవరకు అయిందని చూపిస్తున్నాను. తొనలో నిన్న కోసుంటే అంత డ్యామేజ్ లేకపోయాను, ఇవాళ కోసం కదా కొంత డ్యామేజ్ అయితే ఉంది. ఇది చూసారా,
డ్యామేజ్ అయితే ఇలా అయింది తొనలో. ఈ తొన చూసారా పెద్దగా ఉంది. ఇది ఇంకా చాలా పెద్దగా ఉండి అన్నమాట తొనలో. చాలా బాగుంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇప్పుడైతే మనం దీంట్లోంచి గింజ అయితే తీయాలి. గింజ తీసిన తర్వాత
ఇలా ఉంటుంది తొన, ఇలా ఉంటుంది తొన. తొనలు మాట ఇవన్నీ కూడా పనస తొనలు. పనస తొనలు. మరి అది చెట్టు మీద ఉంది కదా కాయ, ఒకటి కోసుకొస్తాను. కోసుకొచ్చి కింద పడకుండా అయితే తీస్తాను. ఆ కాయ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ పనసపండు అయితే నిన్నే కొయ్యాలి. నిన్న కోద్దామంటే ఈవేళ శ్రీరామనవమి కదా, మా తమ్ముడు అయితే పీటల మీద కూర్చుంటాడు అనమాట. అది కూర్చున్నప్పుడు వాళ్ళు తింటారని నిన్న అయితే కొయ్యలేదు, ఈవేళ అయితే కోస్తున్నాను.
రిపోర్టా అంటే
కొడతాడు, ఏం కొట్టుకున్నా ఏం పర్లేదు.
లైక్ పెరిగితే ఇప్పుడు చేసుకో. తెల్లారితేనంట ఏదో మరి ఇప్పుడు కాదు.
చూసారా మా చెట్టు పనసతోనలు అయితే చూసారా? పనసతోనలు అయితే చాలా స్వీట్గా ఉంటాయండి. ఇంకా పెద్దగా ఉండి మాట. ఇప్పుడైతే చిన్నగా అయిపోయినాయి. ఇప్పుడైతే మీరు పనసతోనలు అయితే తీయొచ్చు. కాయ కోసాను కదా, ఇప్పుడైతే చూడొచ్చు మీరు. ఇన్ని తొనలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇంకా తొనలు ఉన్నాయి, కొద్దిగా ఉంది చిన్న ముక్క. పనస తొనలు అయితే నన్ను వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా
తినే తినే
పిల్లిని చేస్తాను.
దాన్ని తీయ.
ఇప్పుడు చూసారా,
డాడీ డాడీ ఇస్తాను.
ఇలా చూడదా, ఇలా చూడదా, ఇలా చూడు, ఇలా చూడు. Okay friends, Ramana videos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెనకాడులో ఇచ్చాను కదా స్క్రీన్ మీద ఈ వీడియోస్, ఇవి అయితే క్లిక్ చేస్తే మీరు ఇవన్నీ వేరే వీడియోలు అయితే చూడొచ్చు. సబ్స్క్రైబ్ అయితే చేయండి అందరూ కూడా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.